మరి ఈరోజు అనంతపురం నగర మేయర్ వసీం గారు మరి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు వసీం గారికి ఒకటే చెప్తున్నాం, మీ ప్రభుత్వంలో గడిచిన ఐదు సంవత్సరాల పాలనలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి వసీం గారు. అదేవిధంగా అనంతపురం నగరానికి ఎమ్మెల్యేగా అయినటువంటి అనంత వెంకటరామరెడ్డి మరి ఆ రోజు ఎన్నో వాగ్దానాలు చేసి అన్ని మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసిన ఘనత నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిది, మీ మీ నాయకుడు అనంత వెంకటరామరెడ్డిది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచి పాలన ఇస్తూ ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి మరి ప్రతి వాడవాడ కూడా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతుంటే మరి ఆ ప్రజల్లో వస్తున్న ఆదరణను చూసి ఓర్చుకోలేక ఈరోజు నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి వత్తాసు పలుకుతూ మీరు మీరు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే వాగ్దానాలు చేశారో మరి ప్రజలను అనుగుణించి ప్రజలకు మంచితనాన్ని వాళ్ళ వాళ్ళకు అనుగుణంగా వారికి సురప పరిపాలన ఇవ్వాలని ఒక ఉద్దేశంతో కార్యక్రమాలు చేపట్టి గడిచిన ఈరోజు వంద రోజు పరిపాలన ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ వంద రోజు పరిపాలనలో ఇచ్చిన మాట ప్రకారం మరి వృద్ధులైతే ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక పెద్ద కొడుకులాగా మరి మూడు వేల పింఛన్ను నాలుగు వేల రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఒకటో తేదీనే వారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మన స్థానిక ఉన్నటువంటి నాయకులు అదేవిధంగా ఎమ్మెల్యే గారు వెళ్ళి మరి ఆ పింఛను వారికి ఇవ్వడం, పెద్దలకు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మరి గతంలో నా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలను అన్ని మరిచి నిరుద్యోగులను విద్యార్థులను మోసం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. మరి ఈరోజు నా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మెగా డిఎస్సి ద్వారా ప్రతి ఒక్క నిరుద్యోగునికి ఉద్యోగ అవకాశం కల్పించాలని మరి ఆ రోజు మెగా డిఎస్సిని మొదటి సంతకం చేయడం జరిగింది. అంతేకాకుండా అదేవిధంగా రైతన్నల కోసం దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు వారికి ఈ ప్రభుత్వం ఈ నూరు రోజుల పాలనలోనే వారికి అందరికీ కూడా అందే విధంగా మరి శాంక్షన్ చేయడం జరిగింది.
మరి ఇలాంటి సుపరిపాలన ఇస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పైన నీవు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. నీవు ఒక అనంతపురం నగర ప్రజలందరికీ తెలుసు, నువ్వు ఒక స్టాంప్ అని చెప్పేసి మేము అందరూ అనుకుంటున్నారు. అది ఖచ్చితంగా వాస్తవం. నువ్వు అనంత వెంకటరామిరెడ్డి పెట్టినటువంటి ఒక స్టాంపు లాగా అనంతపురం మేయర్కు నువ్వు ఎన్నికైనావు. ఈరోజు ఒకటే చెప్తున్నావు, ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకొని అనంత నగర అభివృద్ధికి మరి ఎవరైతే అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ప్రయత్నం చేస్తున్నారో వారితో కలిసి అభివృద్ధి వైపు నడవాలని ఈరోజు నగర మేయర్ వసీం గారికి మేము ఈరోజు తెలియజేసుకుంటున్నాం. లేకపోతే ఖచ్చితంగా నీ పద్ధతి మానుకోకపోతే మున్సిపల్ ఆఫీస్ దగ్గరే మేము నీ దగ్గర ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టి నీ మెడలు వంచైనా కానీ అనంతపురం అభివృద్ధికి మేమందరూ కూడా ముందుకు పోతామని చెప్పేసి ఈరోజు తెలుగు యువత నాయకులు, అదేవిధంగా ఇటు తెలుగుదేశం పార్టీ టీఎన్ఎస్ఎఫ్ నాయకులందరూ కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.